హలో అండి, నేను మీ గోదావరి అమ్మాయిని. నేను పుట్టి పెరిగింది అంతా కూడా గోదావరి జిల్లాల్లోనే. అందుకే ఛానల్కి కూడా గోదావరి అమ్మాయి అని పేరు పెట్టాను. ఇంకా నేనైతే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేశానండి. అందరిలాగే నాకు కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఇది ఫస్ట్ వీడియో అండి, షార్ట్ వీడియో. ప్రజెంట్ అయితే షార్ట్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు అందించిన తర్వాత లాంగ్ వీడియోస్ కూడా కనిపిస్తాను. ఇంకా మన ఛానల్ కంటెంట్ ఏంటి అన్నది రాబోయే వీడియోస్లో నేను చెప్తాను. ముందుగా దేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై, ఏ విజయం తలపెట్టాలన్నా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే నూటొక్క అమ్మవారి ఆశీస్సులు మనకి కలగాలి కదా, అందు గురించి అమ్మవారి వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇప్పుడైతే ఆషాఢ మాసం, అందరికీ చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే గ్రామ దేవతలకి అందరికీ చేసుకుంటూ వారాహి అమ్మవారి పూజలు చేసుకుంటూ అందరు ఆడవాళ్ళు బిజీగా ఉన్నారు కదా. ఓ నా ఛానల్పై కూడా ఒక చిన్న లుక్ వేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నా. Thank you so much.